సారీ తమ్ముడు, నాకు వేరే కాల్ వచ్చి కట్ చేసాను కానీ చెప్పండి చెప్పండి. ఇంతకు మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అన్న ఏం చెప్పాలనుకుంటున్నానంటే, హలో హలో అన్న, ఏం
చెప్పండి, చెప్పు తమ్ముడు, చెప్పు చెప్పు చెప్పు.
అన్న యూట్యూబ్లో నువ్వు వీడియో అప్లోడ్ చేసావు కదా ఇందాక. మొన్నేమో గొర్రె పరారయ్యాడని ఒకటి, తర్వాత ఏమో నెక్స్ట్ నిన్న నీది సబ్స్క్రైబర్ నన్ను నిన్న ఫాలో అవుతాను నిన్ను. అయితే ఇందాకేమో యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసావు, ఏదంటే ఫోన్ నెంబర్ ఏదో పెట్టి బెదిరిస్తున్నాడా చంపేస్తా అన్నాడు ఏదో పెట్టి అలా కాల్ చేశాను నేను. కాల్ చేస్తేనే అన్న ఎందుకన్నా మనిషిని చంపుకొని అంత ఇది
ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నా తమ్ముడు నాకు? ఇప్పుడు నేను నాకు ఎందుకు కాల్స్ చేస్తున్నావు చెప్పు. ఇప్పుడు నేను నాకు పెద్ద తలకాయ నొప్పి, నాకు ఇప్పటి నుంచి ఒక 140 120 కాల్స్ వస్తున్నాయి.
అన్నా నీ
ఇప్పుడు నేను నెంబర్ ఇచ్చాను, మీరు మాట్లాడేది మీరు మాట్లాడితే మాట్లాడినా లేకపోతే లేదు.
అన్నా అన్న ఆల్రెడీ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నామన్న. నీ వల్ల పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నావు. యూట్యూబ్లో పెట్టడం వల్ల వాళ్ళకి ఫోన్ చేసి మేము గొడవ పెడితే వాళ్ళు ఏమో కేసు పెట్టారు, మా మీద కంప్లైంట్ పెట్టారు, మేము బూతులు ఆడామని, అంబేద్కర్ దూషించామని.
ఎక్కడ
ఒకడు ఫోన్ చేసేమో ఆడు అంబేద్కర్ ఆడు రాజ్యాంగం రాసాడు, ఆడి సంస్కృతం రాదు, అది రాదు, అది రాదు, ఏసేమో మరియం పుట్టాడా కొడుకు చేయించుకున్నాడు అని పచ్చి పచ్చి బూతులు ఆడి వాళ్ళ ఇంట్లో అలా ఆగుంది అందరిని తిట్టాడు. ఆడి కేసు పెడితే మేము స్టేషన్కి వెళ్ళాం నీ వల్ల. లవడా
మరి ఇది ఫస్ట్ పాయింట్ నాకు చెప్పొచ్చు కదా, ఫస్ట్ పాయింట్ నీ వల్ల కేసు అయింది స్టేషన్లో అంటే.
నీ ఫోన్ నీకు చెప్తే మేము బొక్క కడిగి ఫోన్ ఇచ్చే బాపుకుంటే ఎవరికి సమాధానం చెప్పాం మేము? ఆడి వల్ల మేము స్టేషన్లో ఏడుస్తున్నాం,
గోపి గారు మీరు మాట్లాడుతున్నారు గోపి గారు, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు.
హాస్పిటల్లో ఉందా నువ్వు? ఆడు యూట్యూబ్లో ఆ నెంబర్ ఎక్కడ
బాబు ఒక్క నిమిషం ఆగయా, ఒక్క నిమిషం ఆగు. ఏంటి నీ సమస్య ఏంటి?
అన్న? యూట్యూబ్లో వీడియో పెట్టావా? నేను నీ ఫాలోవర్ అన్న, యూట్యూబ్లో వీడియో పెట్టావా?
ఎవరిది? ఏ వీడియో?
ఏ వీడియో ఆడు ఎవరిదో నెంబర్ పెట్టి బెదిరిస్తున్నాడు అనగానే మేము ఆడికి కాల్ చేసాం నలుగురు మా ఫ్రెండ్స్ మేము.
కాల్ చేసి నువ్వు కాల్ చేసావు.
నేను కాల్ చేసి అన్న ఏటన్నా బెదిరిస్తున్నట్టుగా మాట్లాడుతున్నావు, చంపేస్తాను అన్నట్టుగా మాట్లాడుతున్నావు ఏంటన్నంటే నువ్వెవరు తమ్ముడు అన్నాడు. అన్న నేను ఆ వీడియో చూశాను, నువ్వు అలా బెదిరించడం కరెక్ట్, నీకు ఏదన్నా చేతనైతే వాళ్ళతో వెళ్ళి మాట్లాడు, ఎలాగా ఎవరు నిజమో ఏది నిజమో తెలుసుకొని మాట్లాడు, అంతేగాని బెదిరిస్తున్నావు ఏంటన్నంటే తమ్ముడు నేను ఎట్టిందంటే నువ్వు సరిగ్గా తెలుసుకొని నాకు ఫోన్ చేసి మా ఆవిడ కోసం ఇలా మాట్లాడాడు ఒకడు, ఎవరు మాట్లాడారు అంటే ఏమో ఎవరు నాకు తెలియదు, ప్రవీణ్ కుమార్ అని నెంబర్ ఇచ్చాడు నాకు, ప్రవీణ్ కుమార్ గూగుల్లో పెట్టాడు నీ నెంబరు, పెట్టడం వల్ల ఇలా మాట్లాడుతున్నాను నీతోని లంజోడగా నువ్వు బెదిరించడం ఏంట్రా, నీ అడ్రస్ చెప్పరా నీకు చెప్పరని బెదిరించున్నాడా అన్నాడు.
నువ్వు అన్నావా మాట?
అన్న నేను అనలేదు, అన్నానంటే అన్న బెదిరింటున్నావు ఏంటి, నీకు అంత చేతనైతే వెళ్ళి ప్రవీణ్ కుమార్ని కలిసి అక్కడ ఏదన్నది నీ సమస్య ఏంటి తీర్చుకో, కానీ చంపేస్తామంటున్నావు అంట, ఇది అంటున్నావు అంటే ఫోన్ చేసి బెదిరిస్తున్నావు అంటే నీకైనా ఫోన్లో మాకు లేవని చెప్పి చేశాను నేను.
చేస్తే ఆడేమో తమ్ముడు చేస్తాం ఎందుకు చేస్తాను ముందు తెలుసుకుని మాట్లాడు, నువ్వు మా ఆవుని ఎలాగన్నాడు, నీ ఆవుని నా పక్కలో పెడితే ఎలా చేస్తావు నువ్వు అలా చేస్తావు అన్నాడు. చాలా దారుణంగా మాట్లాడాడు. తర్వాత మళ్ళీ చేసి
మరి నువ్వు నమ్మావా? వాడు చెప్పింది నువ్వు నమ్మావా?
నమ్మనన్నా, నమ్మడం అంటే ఆడు రికార్డ్ చేసి పెట్టాడన్నా.
కాదు కాదు, ఒక్క నిమిషం నేను వాడు చెప్పింది నువ్వు నమ్మావా?
నమ్మితే రికార్డ్ పెట్టాడు అక్కడ. వాళ్ళు నన్నది నేను నమ్మలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నీకు మాట్లాడింది కాబట్టి
అసలు కాదు, వాడు అసలు అసలు మాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఏంది వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నీకు అదే అడిగాను నేను ఫోన్ చేసి
కాదు కాదు, అసలు వాడు అసలు మాకు కాల్ చేయాల్సిన అవసరం ఏంటి?
అన్నా. నేను అదే ఫోన్ చేసి అడిగితే మా ఇంట్లో ఉన్న ఆడోళ్ళని తిడుతున్నాడు మా
వారే బాబు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని ఎందుకు తిడతారు? ఈ ఫోన్ నెంబర్ తెలియకుండా ఈ ఫోన్ చేస్తే కదా తిట్టేది ఈయన్ని.
నువ్వు అన్న. అది కాదన్న, నువ్వు తిట్టలేదన్నా, నీ యూట్యూబ్లో వీడియో పెట్టావంట కదా, నీ ఫాలోవర్ కింద ఎవడు
నేను అర్థమైతే నీకు అర్థం కావట్లా. వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టాలి అంటే వాడు ఫస్ట్ మాకు కాల్ చేసి ఉంటాడు కదా, మేము అప్పుడు తిడతాం వాడిని. మేము ఊరినే వాడి ఫోన్ నెంబర్ కనుక్కొని మేము కాల్ చేసి తిట్టంగా. ఆడు మాకు ఫోన్ చేసి మమ్మల్ని గెలిగితేనే మేము తిడతాం.
లేదా అలా కాదంట, అలా చెప్పలేదంట ఆడు.
అయ్యో నీకు అర్థమవుతుందా లేదా? నీ ఫోన్ నెంబర్ మాకేమైనా తెలుసా?
నాకు అర్థమైందన్న, ఆడికి ముందు మనం
నీకు అర్థమైందా? ఇంకొకసారి చెప్తున్నా నేను, నీ ఫోన్ నెంబర్ నాకు తెలుస్తుందా?
చెప్పండి.
నువ్వు కెలక్కుండా ఉంటే నన్ను.
తెలీదన్నా, తెలీదు.
మరి తెలియనప్పుడు వాడి ఫోన్ నెంబర్ మా దగ్గరికి ఎలా వస్తుంది? వాడికి వెళ్ళకపోతే మాకు గుద్దసలే వాడికి ఫోన్ చేసి కెలుక్కోవడానికి.
ఏమన్నాడు వాళ్ళు? ఇదిగో మేము స్టేషన్లో ఎడుతున్నాం,
బుర్ర పెట్టి ఆలోచించు తమ్ముడు, కాస్త బుర్ర ఉపయోగించు. వాడు మాకు ఫోన్లు చేయకపోతే మేము ఎందుకు చేస్తాం? వాడిని కలుపు, లైన్లో కలుపు, ఫస్ట్ మాట్లాడదాం అండి. నువ్వు లైన్లో కలుపు, నువ్వు ఫస్ట్ లైన్లో కలుపు.
ఆడి స్టేషన్ దగ్గర ఆడి ఫోను
అవన్నీ కాదు దగ్గర ఫస్ట్ లైన్లో కలుపండి నువ్వు.
అన్న, ఆడి ఫోను నా ఫోను స్టేషన్లో,
అరే ఫస్ట్ లైన్లో కలుపు, నువ్వు అవన్నీ కాదు ఫస్ట్ లైన్లో కలపండి.
ఆడి ఫోను నా ఫోను ఎస్ఐ గారి దగ్గర ఉంది.
అరే నువ్వు లైన్లో కలుపు, అవన్నీ కాదు ఫస్ట్ లైన్లో కలపండి, నేను మాట్లాడతాను వాడికి.
ఎస్ఐ గారి దగ్గర ఉందన్న ఫోను, ఆడి ఫోను
ఎస్పీ డిఎస్పీ దగ్గర మాకు కలుపై మేము మాట్లాడతాం, ఎస్పీతోనే మాట్లాడతాను నేను.
ఒక నిమిషం ఆగండి గోపి గారు, ఒక నిమిషం ఆగండి. వాడి నెంబర్ స్విచ్ ఆఫ్ అని వస్తుందా?
ఒరే నేను ఎస్పీతోనే మాట్లాడతాను, నువ్వు కలుపు, ముందర కలుపు.
అన్న, ఎస్ఐ గారి దగ్గర ఉంది ఫోను. ఇప్పుడు మాకు గొడవ ఏంటంటే మా
నేను ఎస్పీతోనే మాట్లాడతాను. అరే నువ్వు ముందర కలుపురా భయ్, ఎస్పీతోనే మాట్లాడతాను నేను. కలుపు కలుపు ముందర కలుపు.
అన్న ఫోను నేను బయటకు వచ్చి మాట్లాడుతున్నా టేబుల్ పైన.
అరే బాబు ముందర కలుపురా బాబు, ఎస్పీ దగ్గర డిఎస్పీ దగ్గర ఉన్న మాట్లాడతాను నేను.
అయితే పోయి ఎస్పీకి అయితే నువ్వు ఒకరు బయటకు వచ్చావు కదా, పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళి ఎస్ఐకి
కాదు ఐజీ దగ్గరికి వెళ్ళి, కాదు ఐజీ దగ్గర ఉన్న నాకు కలుపు, లైన్ కలుపు పడుతున్నాను, మాట్లాడతాను ఐజీతో కూడా.
నేను అలాగే ఇస్తాను, నాకు గొడవలు అవుతున్నాయి అన్న.
ఒరే బాబు ముందర అయ్యి కలుపురా బాబు, ఇవన్నీ కాదు, నువ్వు ఫస్ట్ కలుపు వాడికి.
ఆడు ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే ఇప్పుడు ఆడు అంబేద్కర్
అరే ముందర కలుపురా బాబు, ఇవన్నీ సబ్జెక్ట్ తర్వాత మాట్లాడదాం, ఫస్ట్ నువ్వు కలుపు మాట్లాడదాం.
అన్న ఫోన్ సార్ లైన్ నుండి
అరే నువ్వు కలుపురా బాయ్, నేను మాట్లాడతానని చెప్తున్నాను.
అన్న. నేను 5 సార్లు ఫోన్
అయ్యో ముందర నువ్వు కలుపయ్యా, ఎందుకంటే ఫోన్ నెంబర్ పెట్టింది మేము కానీ నిన్నెందుకు అంటాడు? పెట్టింది మేము కంటే మా దగ్గర రావాలి, పోలీసులు నీ దగ్గరికి ఎందుకు వస్తారు?
నన్ను మా దగ్గర రాలేదు, మేము కూడా తిట్టామంటండి ఫోన్తోని, మేము కూడా తిట్టాము. ఇక ఫోన్ చేసి
తిట్టు తిట్టు ఎవడొద్దన్నా నువ్వు అదే అదయ్యా తిట్టు, నేను వద్దన్నావా తిట్టు.
నిన్ను ఎవరు బెదిరించారో వాళ్ళ నెంబర్ కాదు బాబు తమ్ముడు, నిన్ను ఎవరైతే బెదిరించారో వాళ్ళు కలుపు. నీకు ఎవరైతే బెదిరించారో, నీ మీద ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో, నిన్ను ఎవరైతే పోలీస్ స్టేషన్కి రమ్మన్నారో ఆ పోలీస్ వాళ్ళకే కలుపంటున్నా.
ఎవరు ఎస్ఐ నెంబర్ చెప్పు, నేను మాట్లాడతాను ఇప్పుడే.
ఇంకా ఫోన్ లిఫ్ట్ చేస్తలేదన్న నా ఫోన్ అలా.
అరే బాబు నీకు ఎవరు కాల్ చేశారు?
నాకెవరు, నేను నీ కాల్ చేశాను, నాకెవరో
అరే బాబు నువ్వు అడిగింది ఏమన్నా ఇంత ముందు ఎస్పీ ఆఫీస్లో ఉన్నాడు అన్నావు.
పోలీస్ స్టేషన్లో ఉన్నాను నీ వల్ల అన్నావా లేదా నువ్వు?
తొక్కలో తిట్టిన కేసుకి ఎందు బాబు ఈయన ఒక నిమిషం, తొక్కలో తిట్టిన కేసుకి ఎస్పీకి ఏం పని పాట ఉండదా? ఆ జిల్లా మొత్తం ఇటని తిట్టిన కేసులు కొన్ని లక్షలు ఉంటాయి, అవన్నీ ఎస్పీ చూస్తూ కూర్చుంటాడా?
అన్నా
ఏం చెప్తున్నావు? చెవులు ఎవడికి పూలు పెడతావు నువ్వు?
అన్నా సరిగ్గా నేను
కాదు, ఎవడికి పెడతావు చెవులో పూలు?
అన్నా ఒకసారి నేను మీరు రికార్డ్ చేసుకుంటే రికార్డ్ అయినా ఒకసారి ఎస్పీ అనలేదన్న,
మీ ఇంట్లో ఆడకి పెట్టి చెవులో పూలు, మాకు కాదు. ఏది తొక్కలో తిట్టిన కేసు కోసం ఎస్పీ దగ్గర ఫోన్ ఉందా?
నా ఎస్పీ అనలేదన్న, ఎస్ఐ అన్నానన్న, ఎస్ఐ గారి దగ్గర ఉందన్న అన్నానన్న. మీరు ఇద్దరు మాట్లాడక
సరే కలుపు, ఎస్ఐకే కలుపు. ఏ స్టేషన్ చెప్పు అని నేను చూస్తాను. నీ పేరేంటి చెప్పు.
నా మాట ఏంటో ఒకసారి నిన్న
కాదు కాదు, నేను గూగుల్లో ఏ పోలీస్ స్టేషన్ చెప్పది. నేను ఇప్పుడే ఎస్ఐ గారికి నీ నెంబర్ చెప్పు ఫస్ట్.
మీ ఇద్దరు అన్న
నేను కాన్ఫరెన్స్ నీ నెంబర్ చెప్పు. నేను పోలీస్ స్టేషన్కి కాల్ చేసి ఏం సార్ ఇతని మీద కేసు అయిందంటే కదా మాకు కాల్ చేశారండి, మీ హిందూ సమాజం తరఫున మాట్లాడుతున్నాం అంట.
ఇదే కదన్నా,
ఫస్ట్ నీ నెంబర్ చెప్పు.
ఇదేనా ఇప్పుడు నేను చేశాను కదా, నా నెంబర్ అన్న అది 703631 0.
ఉండు ఒక్క నిమిషం, నేను రాసుకొని ఎస్ఐ కాల్ చేస్తాను డైరెక్ట్గా. ఒక్క నిమిషం నువ్వు లైన్లో ఉండు.
ఎస్పీ కాదు, ఎస్ఐ గారి దగ్గర ఉన్న ఫోను నాది కాదు.
అదే నేను ఒక్క నిమిషం మాట్లాడుతా ఉండు, ఎస్ఐ కాల్ చేసి. నీ నెంబర్ చెప్పు.
7036310131
70363 101
31.
31. ఇప్పుడు ఏ పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వచ్చింది నీకు?
పోలీస్ స్టేషన్ నుంచి రాలేదన్న, మనోడు చెప్తున్నాను ఇప్పుడు ఫోన్ చేసి ఎస్ఐ గారి దగ్గర ఉంది నా ఫోను, నువ్వు నాకు ఫోన్ చేసి నన్ను అడుగుతున్నావు, నువ్వు ఆవిడ కూడా ఆడికి అంత గుద్దలు దమ్ముంటే ఆడిని రమ్మని ప్రవీణ్ అన్నవాడిని నా కోసం మా ఆవిడ కోసం నువ్వు మీరు మాట్లాడడం ఏంట్రా? ఇందాక ఒకడు ఫోన్ చేసేమో అంబేద్కర్ రాజ్యాంగం ఏది, అంబేద్కర్ ఆడు ఎవడో తెలుసు, ఆడికి సపోర్ట్ ఆడు అంటున్నాడు.
అంబేద్కర్కి మాకు సంబంధం ఏంటయ్యా?
ఆడికి ఎవరాడు ఇలాగే ఫోన్ చేశారు
ఆడికి లైన్ కలుపు. ప్రవీణ్ గారు ఆ నెంబర్ చెప్పండి, ఇంత మాట్లాడిద్దాం.
అన్నా.
ప్రవీణ్ గారు ఆ నెంబర్ చెప్పండి, నేను చూస్తాను ఒక నిమిషం. ఆ నెంబర్ నేను కలుపుతానండు. అడే ఎవరి దగ్గర ఉంది?
ఒక నిమిషం గోపి గారు, నేను కలుపుతాగు వాడికి, నేను కలుపుతాగు.
ఎస్ఐ దగ్గర ఉందా? కలపండి కలపండి. మళ్ళీ అమ్మ లెక్కలు దింగుతాను నేను ఆ లంజావుడికి. నా నెంబర్ రాసుకో చెప్తాను. నాటకాలు దెంగితే ఒట్టలు కోస్తాం లంజావుడకల్లారని.
అన్నా మీ వల్ల ఇది అవుతుందండి, మీరు సరిగ్గా మీరు నాకు కాంటాక్ట్ సరిగ్గా అవుతే సరిపోద్ది కదన్నా. మీరేమో ఫోన్లు ఇచ్చారు, అక్కడేమో ఇరుక్కోవాలి.
పొయ్యి ఆడు మడ్డగుడు పొయ్యి, ఆడు మడ్డగుడు పొయ్యి.
ఒరే ఎర్ర లంచర్,
అర్థమైందా? ఎర్రిపుకు నా కొడక, గుద్ద మీద అంతా లంజా కొడక నాటకాలు ఆడావంటే ఎవడికి మాట్లాడుతున్నావురా నాటకాలు లంజా కొడకని?
అరే అలాంటప్పుడు అరే నాటకాలు ఏంట్రా
కాదురా నా కొడక, ఎస్ఐ దగ్గర ఉందా ఫోన్? వాడు మడ్డగుడు పోయి, ఎస్ఐ మడ్డగుడు పోయి. ఎర్రిపుకు లంజా కొడక అని, క్రైస్తవ లంజా కొడక. నాకు తెలీదా నాటకాలు నా కొడకలరా మీది?
అన్నా? క్రైస్తవుడు ఏంటన్నా అన్నా, నేను ఫాలోవర్ని అన్నా.
అరే గుద్ద మూసుకోరా ఎరుపు కానీ. కలుపు లైన్లో కలుపంటే నువ్వు కలపవే మరి.
గోపి గారు, వాడి నెంబర్ బిజీ వస్తుంది, నేను స్విచ్ ఆఫ్ అని చెప్తాను. అతని నెంబర్ బిజీ వస్తుంటే
అన్నా అన్నా చిచ్చావా
ఆడి గలుపు ముందర కలుపు, అవన్నీ కాదు.
అతని నెంబరు
ఉండండి ప్రవీణ్ గారు, ఫస్ట్ ఆడి గలుపు.
ఎవరికన్నా?
నువ్వు కలుపు, నీతో మాట్లాడండి గలుపు, ఎవరితో మాట్లాడాడు గలుపు.
నాకు ఇందాక వచ్చింది చూడు ఆ ఫోన్కి చేయనా?
అరే ముందర కలపరా బాయ్, నువ్వు నాటకాలు లేకుండా ఫస్ట్ కలుపు.
నీకు ఎవరు ఫోన్ చేశారు? ఆ పోలీసు అయితే పోలీసు వాడు, వాడైతే వాడు. నీకు ఎవరు ఫోన్ చేసి బెదిరించాడో వాడు కలుపు తమ్ముడు, వాడు కలుపు.
నువ్వు ఎవరి నెంబర్ ఉందో వాడి దగ్గర, ఆడి కలుపు ఫస్ట్ నువ్వు.
కలుపుతున్నా అన్న, కలుపు.
కలుపు.
52 సరే ఇదే.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात
అది ఎవరితో మాట్లాడుతున్నాను, ఏరో కాల్ బిజీ వస్తుంది నా ఫోన్ ఏమో.
మరి నువ్వు స్విచ్ ఆఫ్ అని ఎందుకు చెప్పినావు? మరి అయితే స్విచ్ ఆఫ్ అని చెప్పినావు, పోలీస్ స్టేషన్లో ఉన్నాను, నీ వల్ల కేసు అయింది, స్టేషన్లో ఉన్నాను అన్న ఒకసారి చెప్పినావు, ఒకసారి ఎస్పీ ఫోన్ చేసినా అని చెప్పినావు, ఒకసారి వాళ్ళు ఫోన్ చేసి నా మీద కంప్లైంట్ అయింది అంటున్నావు. అసలు ఏది నమ్మాలి తమ్ముడు? ఇప్పటి నుంచి ఇన్ని మాటలు మాట్లాడినావు.
అన్న ఒకసారి నేను నిజం చెప్తున్నానా, మీరు నేను మాట్లాడింది ఉంటే మీ దగ్గర రికార్డ్ అయ్యి ఉంటే ఒకసారి చూడండి. నేను ఎస్పీ గారు అన్నానా ఎస్ఐ అన్నానా?
కాదు కాదు, అసలు నువ్వు వాడితో మాట్లాడింది రికార్డ్ అయిందా?
ఫస్ట్ ఒకసారి స్విచ్ ఆఫ్ అన్న, ఒకసారి అన్న ఒకసారి స్విచ్ ఆఫ్ అన్నాను.
వాడితో మాట్లాడింది రికార్డ్ అయిందా?
అసలు నేను స్విచ్ ఆఫ్ అని అసలు అన్నాను మాట.
కాదు కాదు, ఒక్క నిమిషం, నువ్వు వాడితో మాట్లాడింది రికార్డ్ అయిందా?
మీరు మాట్లాడి చెప్తారు, మాట్లాడితే ఎలాగన్నా, ఒకరు మాట్లాడితే సరిపోద్ది కదా.
ఒక్క నిమిషం విను, ఒక్క నిమిషం విను, నువ్వు వాడితో మాట్లాడింది రికార్డ్ అయిందా?
నేను ఎస్పీ అన్నానా ఎస్ఐ అన్నానా? స్విచ్ ఆఫ్ అయిందన్నా, ఫోన్ బిజీ వస్తుందన్నా,
అరే రే, ఒక వాడితో మాట్లాడింది రికార్డ్ అయిందా నీ దగ్గర?
రికార్డ్ అయిందన్నా.
నాకు పంపి, ఫస్ట్ రికార్డ్ పంపించి తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ పంపించు, రికార్డ్ పంపించు.
నీకు రికార్డ్ పెడుతున్నాను చూడు, రికార్డ్ పెడుతున్నాను చూడు. ఎరుపులో మాట్లాడు.
పెట్టు పెట్టు ఒకసారి నా నెంబర్ పెట్టు.
పంపించు పంపించు, నువ్వు రికార్డ్ పంపించు.
మీరు సరిగ్గా ఉంటే మేము సరిగ్గా ఉంటాం, అంతేగాని మీరే రెస్పాండ్ అవ్వకపోతే ఎలాగన్నా?
అయ్యా నువ్వు ఫస్ట్ రికార్డు పంపించి మాట్లాడయ్యా, నువ్వు ఫస్ట్ రికార్డు పంపించి మాట్లాడు.
పంపిస్తాను చూడు.
పంపించు. వీడు ఎరుపు క్రైస్తవుడండి వీడు, వీడి సంగతి వీడి గొంతు ఎక్కడో విన్నాను నేను. వీడు క్రైస్తవులు అని చూడండి, వీడు గొంతు విన్నాను, నాకు బాగా గుర్తు. వీడిది
ఓకే,
సాగతీసి మాట్లాడుతుంటాడు కొంచెం.
వాడు కట్ చేసినాడు.
ఆ నెంబర్ నాకు ఇవ్వండి,
ఓకే గోపి గారు, ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తాను, ఫోన్ చేసి ఆ రికార్డ్ అడుగోండి.
నాకు పంపించండి, నేను మాట్లాడతాను.
Okay done done.
యెహోవా. తమ్ముడు పంపించావా రికార్డు?
ఇది రికార్డ్ అవ్వట్లేదన్న నా దాంట్లో ఐఫోన్లో ఇది రికార్డ్
ఒక పని చేయి, మరి పెడితే రికార్డు అవుద్ది.
ఎవరన్నా మరి అమ్మా
అరే నీ వాట్సాప్ డిపి చూసాలేరా బాబు, ఎందుకు నాటకాలు ఆడతావు?
అదేనా చూసావా డిపి?
చూసా చూసా, వాట్సాప్ డిపి చూసా.
ఎవరన్నా మరియమ్మ ఎవరన్నా?
ఎర్రిపోక ఎందుకురా నాటకాలు ఎందుకురా మరి? నువ్వు క్రైస్తవుడని గర్వంగా చెప్పుకోవచ్చుగా, నాటకాలు ఎందుకు?
ఎరుపుగా క్రైస్తవుని కాదట్లేదు.
మేము కనిపెట్టలేదు అనుకో, ఒక అమ్మ నా బూతులు తెంగి, అందుకే నేను నాకు తెలుసు.
ఏంటన్నా అమ్మ బూతురా? నీ అమ్మ నేను తెలీదా?
అవును మరియమ్మే, అవును దెంగు, నేను వద్దలేదుగా మరియమ్మని.
ఏమన్నావా? దీని చేతగా లంచం.
ఆ మరియమ్మని దెంగమని నేనే వద్దలేదుగా.
అంత గుద్దలో ధైర్యం ఉంటే లంచ్ అడగల యూట్యూబ్ లో అప్లోడ్ కాదు.
ఏసు కదరా లంజా కొడుకు, తండ్రి లేకుండా పుట్టాడు లంజా కొడుకు ఆడరా.
ఒరే తండ్రి లేకుండా పుట్టాడు, మధ్యలో పుట్టారు అందరు
అవును తండ్రి లేకుండా, అరే నా తండ్రి సర్టిఫికేట్ నా సర్టిఫికేట్ లో ఉంది, నీ తండ్రి సర్టిఫికేట్ పేరు నీ దాంట్లో ఉంది.
ఉంది.
ఏసుగాడి సర్టిఫికేట్ ఎక్కడ ఉంది చెప్పు, తండ్రి పేరు ఏంది చెప్పు.
ఒరే ఒకసారి అయితే సరే, నేను నిన్ను నాలుగే నాలుగు పాయింట్లు పెడతాను.
ఒరే ఒకటే ప్రశ్న రా, నేను నా తండ్రి నా సర్టిఫికేట్ లో నా తండ్రి పేరు చూపిస్తాను రా, నీ మీద నమ్మకం ఉంది, నీ సర్టిఫికేట్ లో నీ తండ్రి పేరు ఉంటది.
నేను అన్న సరే
ఏసుగాడి తండ్రి పేరు సర్టిఫికేట్ లో బైబిల్లో చూపించు నాకు చాలు.
అన్న ఇప్పుడు
యేసుగాడి తండ్రి పేరు నువ్వు బైబిల్ అని చూపిస్తే నేను నా ఛానల్ ప్రవీణ్ ఛానల్ మూసేసి ఇమీడియట్ క్రైస్తవులుగా మారిపోతాం మేము. నీకు ఛాలెంజ్, నీ గుద్దలో దమ్ముంటే నువ్వు మగపుటకు పుడితే, నీ అమ్మకి మీ నాన్నకి ఒకే మడ్డకు నువ్వు పుట్టుంటే యేసుగాడి తండ్రి పేరు నువ్వు బైబిల్లో చూపించు చాలు.
నేను నీ మతంలోకి వచ్చేస్తాను. చూపించనా?
చూపించు.
సరే చూపించి
చూపించకపోతే వాడు లంజా కొడుకని ఒప్పుకోవాలి నువ్వు.
చూపిస్తే నువ్వేమోడు.
యేసు తండ్రి యెహోవా అని రాసి ఉండాలి. ఎలాగంటే మన సర్టిఫికెట్ లో సుబ్బారావు కొడుకు రామారావు అని ఎలా రాసి ఉంటుందో అలా కూడా యేసు తండ్రి యెహోవా అని చెప్పాలి, లేదా యేసు నా కుమారుడు అని చెప్పి యెహోవా చెప్పాలి. ఈ రెండు పాయింట్లు స్పష్టంగా ఉండాలి, అప్పుడు మాత్రమే కరెక్ట్ గా ఉన్నట్టు. ఓకేనా?
నువ్వేం ఓడిపోతావు చూపిస్తే?
ఆ ఒరే బాబు నువ్వు చూపించరా, ఇంతకుముందు నీతో మాట్లాడాను నేను, నువ్వు చూపించ నాకు తెలిసి నీ సంగతి.
నువ్వేం ఓడిపోతావు? అరే అన్న నా సంగతి తెలుసు నీకు, ఏం తెలుసు అన్న నా సంగతి నీకు?
అయ్యా నువ్వు చూపించరా బాబు, నువ్వు చెన్నైలో ఉంటావులే నాకు తెలిసి, చెప్పు ఎక్కడుందో చూపించు.
సరే అయితే సరే నేను చూపిస్తాను. నేను అడిగిన దానికి నేను మీ దాంట్లో నుంచి అడుగుతాను, 3 క్వశ్చన్లు నాకు ఆన్సర్ చెప్పు.
ఆ అయితే ఇప్పుడు లంజ కొడుకుని ఒప్పుకుంటే వెళ్ళిపోదాం మా దాంట్లోకి.
అదే అది ఇది హిందూ మతంలో నేను వచ్చేస్తాను అన్న.
అరే కాదు, యేసు లంజా కొడుకు నువ్వు ఒప్పుకుంటే హిందూ మతంలోకి వెళ్ళిపోదాం మనం.
అరే అవును సరే, నేను ఒప్పుకుని అలాగండి. నేను ఎందుకు ఒప్పుకుంటాను? ముందు నాకు ఏంటో తెలుసుకోవాలి కదా ఫస్ట్.
మరి యేసు తండ్రి పేరు చెప్పేసి సింపుల్ ఏముంది దానికి?
అవును ఏసు
అక్కడ చిన్న ఆప్షన్, నీకు పెద్ద ఆప్షన్ ఇవ్వలేదు. కఠిన బైబిల్లోంచి కఠినమైన ప్రశ్నలు నేను అడగలేదు.
నేను
సింపుల్ క్వశ్చన్, యేసు తండ్రి యెహోవా అని చూపించు చాలు అంటున్నా, ఏమొద్దనట్లేదు నేను.
అరే అన్న ప్రతిదీ చూపిస్తాను, నేను అడుగుతున్నాను కదా, వచ్చే మన ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవచ్చు.
ఆ, ఆ.
పోనీ నీకు నువ్వు నీ అమ్మ నీ అబ్బకు పుట్టుంటే నీ బాబు దెంగితే ఒరే నాకు ఒరే లంచోడక ముందు నేను చెప్పేది
కాదు అంటే నీకు ఆన్సర్ తెలీదా? ఇప్పుడు కూర్చుంటే కానీ ఆన్సర్ తెలీదా? యేసు కదరా లంజా కొడుకు, తండ్రి లేకుండా పుట్టింది వాడే కదరా.
ఒరే యూట్యూబ్ లో
నేను ఇంతకు ముందే చెప్పాను, నా సర్టిఫికేట్ లో నా తండ్రి పేరుంది, నీ సర్టిఫికేట్ లో నీ తండ్రి పేరుంది.
యూట్యూబ్
అది యేసుగాడి తండ్రి లేదు కాబట్టి వాడు లంజ కొడుకు అయితే నువ్వు నేను ఎందుకైతావు?
అదే
నువ్వు అన్న మాత్రం నేను గాను.
ఒరే లంచోడగా రాముడు నిన్ను దెంగితే పుట్టాడైతే రాముడు దెంగితే
కాదు, రోమన్ సైనికుడు, అదే నేను చెప్తా, నేను ఎవడో నీకు తెలియకపోతే నేను చెప్తా.
అదే నిన్ను దెంగితే రాముడు పుట్టాడా?
ప్యాంతర్ అనే రోమన్ సైనికుడు మరియమ్మని దెంగితే అప్పుడు యేసు పుట్టాడని చెప్పి యేసు గారు తీసుకెళ్లి గొడ్ల సావిట్లు దానికి చేశాడు, డెలివరీ చేశాడు.
నేను రాముడు దెంగితే ఒరే రాముడుని కృష్ణుడు దెంగితే నువ్వు పుట్టావైతే మరి ఒరే లంచోడికి నేను చూపించిన అయితే నేను చూపించినా ఒరే నేను చూపించినారు లంచోడక.
ఎక్కడుంది రిఫరెన్స్ ఎక్కడుంది? యేసు కదరా లంజా కొడుకు. కాదురా, యేసురా లంజా కొడుకు.
ఒరే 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 వ్యభిచార లంచోడక,
అరే నేను చెప్తున్నాను కదా, యేసు అనేవాడు లంజా కొడుకు అని క్లియర్గా బైబిల్లో నేను చూపిస్తాను నీకు.
అరే వ్యభిచార లంచోడక నేను చూపిస్తాను రా నీ గ్రంథంలోనే.
నేను అదే చెప్తున్నా, యేసు లంజా కొడుకు అని చూపిస్తాను బైబిల్ నుంచి.
ఒరే నీ
ఎందుకంటే నేను అబద్ధం చెప్పను రే.
ఒరే పేటిఎం కొడక, ఒరే పేటిఎం లంచోడకలారా, చేత కాకుండానే మీకు ఏది చేత కాకుండా యూట్యూబ్ లో పెట్టుకుని బతుకుతున్నారా మీరు?
బైబిల్ నేను అబద్ధం చెప్పినా బైబిల్ అబద్ధం చెప్పదు. అర్థమైందా? అవునా? ఏం బతికాం బతికాం, ఎవడిస్తున్నాడు మాకు డబ్బులు చూపించు.
చేతగా నా కొడుకు లంచోడకలారా, యూట్యూబ్ లో పెట్టుకుని బతుకుతున్నారు లంచోడు. మీ గుద్దలో దమ్ముంటారా?
అవునరా, పాస్టర్లు అందరూ కూడా పని చేయకుండా దశం భాగాలు తెంగి ఒళ్ళు బలిసిపోని పని బతుకుతున్నారు వాళ్ళు.
ఒరే ఒరే పాస్టర్లు కూడా వదిలేరు వెళ్ళిపోక.
అరే మాకిప్పుడు, అరే నువ్వు క్రైస్తవుడిగా మారితే పాస్టర్ దశం భాగ్యం ఇస్తావురా, నాకు నువ్వు మారితే నాకేం వస్తుందిరా?
ఒరే నువ్వు సరే అయితే వాళ్ళ ఒరే లంజా కొడక అయితే ఏంట్రా నేను చెప్పింది, నేను పాస్టర్ కాదు.
యేసు కదరా లంజా కొడుకు, తండ్రి లేకుండా పుట్టింది యేసు కదా లంజా కొడుకు.
ఒరే ఒరే అవునరా, అది మరి చూసుకొని మాట్లాడుకుందాం రారైతే నీకు.
అవునా కదా? ఒప్పుకున్నావు కదా, thanks రా. యేసు లంజా కొడుకు ఒప్పుకున్నందుకు వెరీ వెరీ thanks రా.
ఒరే లంజా కొడక, నీ అమ్మని దెంగ, నీ అమ్మని నేను దెంగితాను రా లంజా కొడక, నీ అమ్మ పుట్టు సొల్ల.
అవును, మరియమ్మని దెంగురా, నేనేం వద్దని లేదు. అరే మరియమ్మని దెంగురా, అరే రే మరియమ్మని దెంగురా, నేనేం వద్దని లేదు.
నేను మాట్లాడేది వినరా పూర్తిగా, నేను మాట్లాడేది వినరా పూర్తిగా.
అరే మరియమ్మని దెంగురా, నేనేం వద్దని లేదు.
ఒరే లంజాడుగా రాముడు ఎలా పుట్టారు అయితే?
మరియమ్మ యేసు కదరా లంజా కొడుకు, యేసు కదరా లంజా కొడుకు, తండ్రి లేకుండా పుట్టాడు.
ఒరే రాముడు ఎలా పుట్టాడు రా? ఒరే రాముడు అసలు ముగ్గురు దెంగితే పుట్టాడా?
అరే యేసు కదరా లంజా కొడుకు అంటుంటే, అరే రాముడు తండ్రి దశరథుడు అని నేను చూపిస్తాను రా.
ఒరే నువ్వు శివలింగాన్ని ఆరాధిస్తున్నావు కదా, శివలింగం అర్థం తెలుసారా? ఒరే చూపిస్తారా అయితే చూపిస్తారా?
అలానే రాముడు కూడా చెప్తాడు నా తండ్రి దశరథుడు అని, దశరథుడు కూడా చెప్తాడు రాముడు నా కుమారుడు అని.
మరి శివుడు ఎవడరా? శివుడు ఎవడు?
అలానే యేసు ఎక్కడైనా నా తండ్రి యెహోవా అని చెప్పుకున్నాడా? లేదా యెహోవా నా కుమారుడు యేసు అని చెప్పుకుంటే రిఫరెన్స్ చూపించు.
ఒరే అవునన్నా నేను చూపిస్తాను, నువ్వు రా అన్నా. ఎక్కడ మాట్లాడుకుందాము మరి?
ఎక్కడికి రావాలి? ఏ నీ పెళ్ళాన్ని ఏమైనా పనుకోబెడతావేంద్రా వస్తే?
అంటే నేను నీ పిల్లని నేను దెంగితాకి రా, నీ పిల్లని నేను దెంగితాకి.
కాదురా, నీ పెళ్ళాన్ని ఏమైనా పడుకోబెడితే నేను వస్తా, మీ అమ్మనో మీ చెల్లినో మీ అక్కనో పడుకోబెడితే నేను వస్తా.
ఒరే లంచ్ అదే నేర్పించింది మీ గ్రంథం.
రా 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 అని పిలుస్తావు, నువ్వు ముందర చూపించు. నీ దగ్గర బైబిల్ ఉంది కదా.
అవునరా, మీ మత గ్రంథం అదే చూపించింది రా, ఆడియన్ కోసం మాట్లాడటం.
ఆ కాదురా, నీ బైబిల్ ఏమన్నా నీ బైబిల్ తీసుకెళ్ళి మరి గూగుల్ ఏమైనా పెడితే బైబిల్ కనపడట్లేదు అనుకోవచ్చు, నీ చేతిలో ఉంటదిగా బైబిల్.
ఒరే నీ బైబిల్ తీసుకెళ్ళి సీత పువ్వులు పెట్టావేంటి? సీత పువ్వులు పెట్టావు నీ గ్రంథం తీసుకెళ్ళి.
అదే నేను బైబిల్ నుంచి నువ్వు నాకు రిఫరెన్స్ చూపిస్తే నేను నమ్ముతాను. ఎక్కడుందో చూపించు.
అవునరా. ఒరే నేను అడుగుతున్నా నువ్వు చెప్పరా మరి?
నా దగ్గర ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉంది, మొత్తం అన్ని గ్రంథాలు ఉన్నాయి, అన్ని గ్రంథాలు ఉన్నాయి, బైబిల్ మొత్తం గ్రంథం అంతా ఉన్నాయి, 66 గ్రంథాలు ఉన్నాయి నా దగ్గర, 66 పుస్తకాలు ఉన్నాయి.
అయితే
అట్లా ఎక్కడుందో చూపించు.
నేను అడుగుతున్నా. అరే ఆ ఋగ్వేదంలో
మేరీ లంజ కాదని నువ్వు నిరూపించు. ఖచ్చితంగా మేము కూడా ఛానల్ మూసేస్తాం కదా.
ఒరే ఒరే ఋగ్వేద
ఒరే నీకు మంచి అవకాశం రా ఇది, నీకు అర్థం కావట్లేదు. క్రైస్తవ సమాజం మొత్తం నువ్వు కాపాడినట్టు అయితే నీకు అర్థం కావట్లేదు.
అవును, మీ అమ్మ పువ్వు కాపాడినట్టు అవుదా?
ఇప్పుడు మేమందరం కూడా నువ్వు యేసు తండ్రి యెహోవా అని చూపిస్తే ఇమీడియట్ గా నా ఛానల్ ప్రవీణ్ ఛానల్ డిలీట్ చేస్తాం, మాట మీద నిలబడతాం మేము.
మీ అమ్మ పువ్వు కాపాడినట్టు.
నీకు మంచి అవకాశం, యేసు మరియమ్మని పతివ్రతగా నిరూపించే అవకాశం నీకు వచ్చింది ఇప్పుడు.
అవునా? నిజమేనా?
చాలా అదృష్టవంతుడు, ఈ అవకాశం ఎవడికి రాలేదు ఇంత మటుకు.
ఓకే, అవునా? అయితే నేను చెప్పనైతే
ఒప్పుకుంటావా? మరి చూపించు, యేసు తండ్రి యెహోవాని చూపించు చాలు, ఇంక అయిపోయింది, ఇంకెందుకు?
అవును.
నువ్వు గనక చెప్పకుండా టైం పాస్ చేస్తున్నావు అనుకో, యేసు లంజా కొడుకు యేసు లంజా కొడుకు అని 10 సార్లు అనాల్సి వస్తుంది.
మొత్తం ప్రపంచం
నాకు పట్టింది నేను ఎందుకంటే అంటున్నాను, మరి నువ్వు అలా అనిపిస్తున్నావు నా చేత, ఆ పాపం నీదే.
నువ్వు అన్నా
యేసు రేపు పొద్దున నన్ను యేసు నన్ను అడిగినా కానీ నేను చెప్తా, అవునయ్యా నీ తండ్రి పేరు చెప్పమంటే వాడు చెప్పటం లేదు, లంజా కొడుకు లంజా కొడుకు అని 10 సార్లు అనిపించాడు, నీ మీదే చెప్తా, నాకు అవసరం లేదు.
అయితే ఫోన్లో యేసు ఉన్నాడని నమ్ముతున్నావు కదా, అయితే చాలన్నా హ్యాపీ అన్న నేను చాలు
అర్థమైందా? ఎవరు యేసు ఉన్నాడా? ఉన్నాడు, లంజా కొడుకు అని నమ్ముతున్నాను, తప్పేముంది దాంట్లో?
అన్నా, చాలా హ్యాపీ అన్న. నువ్వు అది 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 అనుకున్నావు చూడు, అది హ్యాపీ.
హ్యాపీనే, నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వు, నేను వద్దనలేదుగా.
ఎందుకంటే రాముడు కృష్ణుడు శివలింగాన్ని పెట్టి సులకోసేత అది ఆరాధిస్తున్నా చూడు మీరు.
అవన్నీ నువ్వు అనుకున్న మాటలే. ఇప్పుడు మీ అమ్మని లంజ అంటే లంజ అయిపోద్దా?
నా లవడ పువ్వు అనుకున్నా నాకేం కాదు శివలింగ ఆ నల్ల సొల్లనే మీరు.
కాదురా, నువ్వు అన్నంత మాత్రం అయిపోద్దా? మీ అమ్మని లంజ అంట, మీ అమ్మ 10 మందితో దెంగించుకుందంట, అవన్నీ నిజాలు అయిపోతాయి కావు కదా.
అరే నీకు అంత శాతకం లంజడికి అయితే
అలానే ఇప్పుడు నేను ఎలా నోటి తొత్తరతో మీ అమ్మని తిట్టి ఆనందపడుతున్నా, నువ్వు అలానే ఆనందపడుతున్నావు, అంతే సింపుల్, అక్కడ ఏమీ లేదు.
అవును అంతేనా? అందుకే నువ్వు ఎలాగైతే
కానీ నిజం అనేది ఎప్పుడు స్టాండర్డ్ గా నిలబడి ఉంటుంది. యేసు లంజా కొడుకు మేరీ లంజా అన్నప్పుడు యేసు తండ్రి వీడని నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు?
అవును రాముడు అలా లంజితనం చేత పుట్టారు కదరా అన్న.
ఒరే బాబు, రాముడి సంగతి గ్రంథంలో రాముడు తండ్రి దశరథుడిని క్లియర్ గా రాసింది, నేను చూపిస్తాను రెఫరెన్స్ కూడా. నీకు తీయమంటే నీ దగ్గర ఉంటే తీ, రామాయణం ఉంటే తీ, చూపిస్తాను.
నువ్వు అవునన్నా, నువ్వు రాసి చూపిస్తాను. నేను రాసి
అరణ్యకాండ 18వ శ్లోకంలో రాసి ఉంటది అక్కడ క్లియర్ గా, రాముడు తండ్రి దశరథుని రాసి ఉంటది.
ఏ శ్లోకం ఎంత నంబర్ ఎంత
యేసు తండ్రి యెహోవాని ఎక్కడ రాసింది బైబిల్లో చూపించు, లేదా లంజా కొడుకు ఒప్పుకొని ఫోన్ పెట్టేసి అయిపోయింది కదా సింపుల్, ఇక్కడ ఇంకెందుకు?
అన్న? మరి 31 అధ్యాయంలో ఉంటది కదా, అదేంటి మరి?
ఏముంటది 30 అధ్యాయంలో?
అదే శుక్ల యజుర్వేదం,
ఏముంటది 30 అధ్యాయంలో? అది దేంట్లో, బైబిల్లోనా ఖురాన్లోనా? దేంట్లో ఉంటది 30 అధ్యాయంలో?
శుక్ల యజుర్వేదంలో ఉంటది కదా 31 అధ్యాయం శుక్ల యజుర్వేదం ఏంటన్నా?
ఏంటి శుక్ల యజుర్వేదమా? ఒరే శుక్ల యజుర్వేదం స్పెల్లింగ్ చెప్పరా నువ్వు. శుక్ల యజుర్వేదం స్పెల్లింగ్ చెప్పు.
శుక్లలా ఏంటి
చెప్పు, నువ్వు చెప్పు. నీవు పూకులంజోడుగా పలకటమే రాదు, నువ్వు వచ్చి మళ్ళీ మాట్లాడతావు మతం మారి నా కొడక అని.
శుక్ల ఆయుర్వేదం అన్నా.
ఎందుకురా రే?
ఒరే నేను అడిగిన దానికి సమాధానం చెప్పరా, నువ్వు తప్పించుకుంటావు ఎందుకురా?
కాదురా, ఒక్కటి ఆలోచించరా. నువ్వు ఒకటే ఆలోచించాలి. నన్ను మతం మార్చిన, నువ్వు ఒకటి ఆలోచించాలి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పి తప్పించుకుంటున్నాను.
నన్ను మతం మార్చిన లంజా కొడుక్కి నేను మతం మారటం వల్ల లాభం కలుగుతుంది నువ్వు ఆలోచించలేకపోతున్నావు.
అరే ఒరే లంజా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పే ముందు ఫస్ట్.
నువ్వు గనక హిందూ ధర్మంలోకి నువ్వు వచ్చావు అనుకో, నువ్వు నాకు ఇచ్చే రూపాయి లేదు ఇక్కడ పూగు లంజోడు. కానీ అదే నువ్వు క్రైస్తవ మతంలో ఉంటే పాస్టర్ గారిని నీ అమ్మని పంపించాలి, పాస్టర్ గారి దగ్గర నీ పెళ్ళాన్ని పంపించాలి, నీ చెల్లెల్ని పంపించాలి, అందరినీ పంపించాలి.
ఒరే అందుకని మీరు ఏడుతున్నారు, అందుకే మీరు ఏడుతున్నారు ఆడల పట్ల. ఒరే మీకు డబ్బులు రావట్లేదు, మీకు డబ్బులు రావట్లేదనే ఎలా ఏడుతున్నారా? డబ్బులు వస్తే మీరు ఆడరా?
కాదు, ఇప్పుడు నువ్వు గనక క్రైస్తవ మతంలో ఉన్నావు అనుకో,
అవసరం డబ్బుల కోసం మీకు మీ ఆవిడతో సెక్స్ చేసుకుని యూట్యూబ్లో పెట్టుకుంటారు మీరు.
అరే మాకు డబ్బులు అవసరం లేదురా బాబు, అసలు డబ్బులు అవసరం అయితే మేము నువ్వు మారితే మాకు ఏమైనా ఇస్తావు, రూపాయి ఇస్తావా?
అదేరా డబ్బుల కోసం మీరు యూట్యూబ్ లో పెట్టుకుంటున్నారా మీరు?
ఒరే డబ్బులు కోసం ఎవడిస్తున్నాడు రా మాకు? నువ్వు ఉన్నావురా, నువ్వు హిందూ ధర్మంలోకి వస్తావు, ఏమైనా ఇస్తావా మాకు?
డబ్బులు ఒరే డబ్బు మీకు ఎవరు స్పాన్సర్ చేస్తున్నారో మాకు అన్ని తెలుసారు ఎరుపుగా.
అరే ఎన్రా, ఊరకనే నోటికొచ్చినట్టు నోటి దొడ్డి ముడ్డిలోంచి దొడ్డికి వచ్చినట్టు నోట్లోంచి నీకు మాటలు రావటం కాదు.
ఒరే మీకు ఎవరెవరు స్పాన్సర్ చేస్తున్నారు? స్పాన్సర్ చేయకపోతే నీ పేటిఎం నెంబరు అన్ని.
ఇను గుద్దలోంచి నీకు దొడ్డికొచ్చినట్టు నువ్వు నోట్లోంచి ఆ మాటలు రావటం కాదు. నువ్వు అన్నదానికి ఆధారం చూపించాలా.
అవునవునవును, ఫోన్పే నెంబర్లు ఇవన్నీ పెట్టుకుంటున్నాం మేమే.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, నా ఫోన్ పే నెంబర్ నా ఛానల్లో చూపించు.
అవును చూపించరా, ఎక్స్ క్రిస్టియన్ అని కొట్టరు లంచే వస్తుంది నీకు కింద.
ఒరే ఎక్స్ క్రిస్టియన్ నాది కదరా పూగులంజోడు ప్రవీణ్ రా, నాది gopi sanatan sena అని ఉంటదిరా.
ఒరే మరి అవును, నువ్వే నువ్వు ఆతుపుగులను పెట్టినావు ఎరుపుగా, నువ్వు వాడు ఒకటన్నా కదా రెండో ఎరుపుగా.
ఒరే నాది gopi sanatan sena అని ఉంటుంది ఛానల్, నా దాంట్లో ఇప్పుడు ఎక్కడుందో చూపించు ఫోన్ పే నెంబరు.
ఒరే గోపి సనాతన నా లవడ సనాతన, నీ సనాతన ధర్మం తెచ్చిన ఆదులో పెట్టు ఎరుపుక. ముందు నేను చెప్పింది
ఎక్కడ పెట్టాలి? బైబిల్ పెట్టేవేంద్రా?
చెప్తున్నాను కదా, నువ్వు మంత్రం చెప్పుకో, నేను మంత్రం చెప్పింది నాకు సమాధానం చెప్పు.
పిచ్చి లంజా కొడక అని నీ అమ్మ మతం మారి నా కొడక కళ్ళు తెంగినాయి నీకు.
నా ఛానల్లో ఓపెన్ చూద్దుగానప్పుడు, ఒరే నా ఛానల్లో చూద్దుగాని ఎరుపుక. అప్పుడు నేను చెప్పిన దానికి
ఏం చూడాలి?
హలో
హలో,
గోపి గారా?
అవునండి.
సార్ ఎందుకు సార్ కాల్ కట్ చేశారు మాట్లాడేటప్పుడు?
నేను ఎక్కడ కట్ చేస్తా, అది ప్రవీణ్ది కదా కాలు.
ప్రవీణ్కు మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. ప్రవీణ్ మాట్లాడరు, మీరు కూడా మాట్లాడరు.
అవును, అది ప్రవీణ్ కాల్లో ఉన్నాం మన ఇద్దరం.
ప్రవీణ్ కాన్ఫరెన్స్లో పెట్టాడు, నాకు అర్థమైంది. మళ్ళీ ప్రవీణ్ కాల్ కట్ చేశాడు, మళ్ళీ ప్రవీణ్కి కాల్ చేస్తేనేమో లిఫ్ట్ చేయట్లేదు.
చెప్పండి. బిజీగా ఉన్నాడులేండి ప్రవీణ్, పర్లేదు చెప్పండి ఏముంది.
నేను అదే సార్, నేను ఒకటే అసలు ఇంతసేపు మాట్లాడాను కదా, నేను క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా మీరు కట్ చేశారు.
పర్లేదు అడగండి అడగండి. నేను కట్ చేయలేదని చెప్తున్నాను కదా.
సరే, నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు బైబిల్లో పతివ్రతలు లేరు, యేసు గారు అలా అంటున్నారు, మరియమ్మని అలా అంటున్నారు మీరు. ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో బ్రతికే క్రిస్టియన్స్ అందరూ వాళ్ళ ఇంట్లో అందరు వ్యభిచారులే అంటున్నారా?
కాదు కాదు,
వాళ్ళు మగ
వ్యభిచార మతాన్ని పూజిస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా అలాంటి మాటలు పడే అవకాశం ఉంటుందని చెప్తున్నాను నేను.
ఇప్పుడు దొంగని సపోర్ట్ చేస్తే వాళ్ళు దొంగ అవుతారా కాదా అనేది ఒక క్వశ్చన్ మార్క్. అక్కడ ఒక దొంగ ఉన్నాడు అబ్బా, దొంగతనాలు చేస్తున్నాడు, అందరిలో కాజేస్తున్నాడు, వాడు మంచోడు, వాడు దుర్మార్గుడు కాదు, మంచోడు అని సపోర్ట్ చేసినావు అనుకో, అప్పుడు మనల్ని ఏమంటారు? దొంగ అంటారా లేకపోతే వీళ్ళు పిచ్చోళ్ళు అంటారు, ఏమంటారు? అది నువ్వు ఆలోచించుకోవాలి.
నేను అదే చెప్తున్నా సార్, ఇప్పుడు దొంగని పూజిస్తున్నా, మేము పూజిస్తున్నాం కానీ మేము దొంగతనం చేయట్లేదు కదా.
వ్యభిచారం దొంగనట్లా వ్యభిచారపుత్రుడు, వ్యభిచారం వల్ల జన్మించిన వాడిని మీరు పూజిస్తున్నారు కాబట్టి మీరు కరెక్ట్ మనుషులు కాదు అనే భావన అందరికి వస్తుంది అప్పుడు.
మీరు అందరికీ రావట్లేదు సార్, మీకే వస్తుంది.
ఎందుకు మరి వ్యభిచార పుత్రుడు అని బైబిలే చెప్పి, మేరీ అసలు ఒప్పుకుంది వ్యభిచార పుత్రుడు అని చెప్పి.
సరే సార్, ఒప్పుకుంది కరెక్టే, కానీ మేము క్రిస్టియన్స్ అందరూ వ్యభిచారులం కాదు కదా.
ఇప్పుడు నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా, మీకు బైబిల్ ఐడియా ఉందా? ఒక క్వశ్చన్, మీకు బైబిల్ ఐడియా ఉందా?
ఐడియా ఉంది
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం తీయండి ఒకసారి చెప్తాను నేను.
సార్. ఓకే, ఇప్పుడు బైబిల్లో అలా రాసింది తప్పుగా రాసున్నది
అయ్యో తీయండి తీయండి ఒకసారి తీయండి సార్, అక్కడ చదవండి.
సార్. నా దగ్గర బైబిల్ లేదు, మీ దగ్గర ఉంటే తీసి చదవండి.
మత్తయి సువార్తలో ఏముంటదంటే, మేరీ పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉండ అన్నప్పుడు వాళ్ళిద్దరు ఏకము కాక వాళ్ళిద్దరు పెళ్ళయిన తర్వాత వాళ్ళిద్దరు ఫస్ట్ నైట్ కాకముందే ఆమె గర్భవతిగా ఉంటది. ఓకేనా?
ఓకే ఓకే.
నా ప్రశ్న ఏంటంటే ఇక్కడ ఆమె గర్భవతిగా ఉంది అని తెలిసింది అంటే ఆమెకు మూడో నెల ఖచ్చితంగా కన్ఫామ్ అయిపోయింది. ఒక స్త్రీ కూడా ఇప్పుడు రోజుల్లో అంటే టెస్ట్లు వచ్చినాయి, ఆ టెస్ట్ మెడికల్ టెస్ట్ అని చెప్పి 2 నెలలకి కంపల్సరీగా రెండో నెలకు మూడో నెలకు గర్భవతి.
ఫస్ట్ మంత్కే పీరియడ్స్ రాకుండానే తెలుస్తుంది, కానీ ఫస్ట్ మంత్ పీరియడ్స్ రాకుండానే తెలిసిపోద్ది.
కాదు కాదు, ఇప్పుడు టెక్నాలజీ ఇప్పుడు
అదే సార్, ఫస్ట్ మంత్ పీరియడ్స్ రాకుండానే తెలిసిపోద్ది కదా.
పూర్వం ఎలా అంటే, ఇప్పుడంటే టెస్ట్లు ఉన్నాయి కాబట్టి పర్లేదు, పూర్వం ఎలా అంటే మూడో నెలలో మాత్రమే తెలుసుద్ది. ఎందుకంటే వాంతులు అవ్వటము లేకపోతే ఏ వీళ్ళు రావటం, ఇక రకరకాల రీజన్స్ ఉంటాయి. అంటే దాని సింటమ్స్ ఉంటాయి అప్పుడు రోజుల్లో. నేను అడిగేది ఏంటంటే మేరీ మూడో నెల గర్భవతిగా ఉండెను అంటే ఆమెకు తెలిసిపోయింది అప్పటికే, పెళ్ళప్పటికే ఆమె మూడో నెల ఉంది. పెళ్లికి ముందర యోసేపుతో ఒక మాట చెప్పాలి, ఏమండి నాకు పరిశుద్ధాత్మ నా గర్భం చేస్తా అన్నాడని చెప్పి ఈయన పెళ్లికి ముందర చెప్పలా. ఈమె చేసిన తప్పు, అది తప్పు కదా. ఇప్పుడు ఈమె గర్భవతిగా ఉన్నప్పుడు మొగుడికి చెప్పాలి కదా, ఏమండి నేను గర్భవతిగా ఉన్నాను పెళ్లికి ముందర, నన్ను దేవుడు వచ్చి గర్భం చేశాడు, అయితే ఆ పరిశుద్ధాత్మ వాడు వచ్చి గర్భం చేశాడు, మీకు ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుని లేక లేదంటే ఒక మాట సరిపోయేదిగా.
అవును
మరి మొగుడు మోసం చేసినట్టే ఆమె నీతి మంత్రాలు ఎలా అవుతుంది? మీరు ఆలోచించండి ఇది.
అవును అవును సార్, ఓకే. నా క్వశ్చన్ మీకు అర్థం కావట్లేదు, మీరు ఆన్సర్ చెప్తున్నారు
ఇప్పుడు ఆమె వ్యభిచారం, ఇప్పుడు పరిశుద్ధాత్మ అని చెప్పింది అక్కడ, మరి రాశారు అక్కడ. యాక్చువల్ గా యూదులందరూ ఏమంటున్నారంటే రోమన్ అనే పేంతర సైనికుడితో ఈమె కాలు జారిందని చెప్పి యూదులు అంటున్నారు.
సార్.
ఇప్పుడు ఆమె వ్యభిచారంతో కన్నట్టే కదా.
ఓకే, ఓకే సార్, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఆమె వ్యభిచారిని అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ తను వ్యభిచారిని అనుకుందాం, వ్యభిచారిని మేము పూజిస్తున్నాం సపోజ్, మేమందరం వ్యభిచారులను మేము చేస్తున్నామా? తను అలా చేసిందని మేమందరం అలానే చేస్తున్నామా?
మరి వ్యభిచారాన్ని పూజించే వాళ్ళని ఏమంటారు నువ్వు చెప్పు? వ్యభిచారాన్ని సపోర్ట్ చేస్తే ఏమంటారు?
వ్యభిచారం చేస్తే వ్యభిచారులు అంటారు సార్, వ్యభిచారులను పూజిస్తే వ్యభిచారులు అనరు.
ఆ వ్యభిచారం చేసింది సరే, ఓ పని చేయబ్బా, నీ వ్యభిచార దేవుణ్ణి నువ్వు ఇంట్లో పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు. మా ఇళ్ళకి వచ్చేసి సువార్తలు చెప్తా, మా దేవుణ్ణి నమ్మండి, మా దేవుణ్ణి నమ్మండి అంటే మీరు సువార్త చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు మాకు అభ్యంతరం వచ్చింది.
నేను మీ ఇంటికి వచ్చి ఎవరు చెప్పారు? అదే సార్, ఇప్పుడు మీ ఇంటికి వచ్చి ఎవరు చెప్పారు అని అడుగుతున్నా.
సువార్తలు మా ఇంటికి ఏంది బాబు, ప్రతి ఇంటికి వస్తారు. థూ అని మొహాన్ని ఊసినా సరే రేపు పొద్దున సువార్తకు మళ్ళీ వస్తారు వాళ్ళు. చెప్పుతో కొట్టాడు మొన్న ఒకడిని, పేడ నీళ్లు పోసాడు మావాడు ఒకడు, ఇంకొకడు డైరెక్ట్ చెప్పుతో కొట్టాడు రాకుండా సువార్తల కంటే.
వాళ్ళు
అయినా సరే మేము మా దేవుడి కోసం చచ్చిపోతామని చెప్పి వీళ్ళు తిరుగుతున్నారు రోడ్ల మీద. ఎవరు వచ్చారని అమాయకంగా అడుగుతావు ఏంటి తమ్ముడు, నీకు తెలీదా సువార్తలు చెప్తున్నారు లేదా దేశంలో?
వాళ్ళు సువార్త చెప్పుకుంటున్నారు, వాళ్ళని తిడతారు సార్. ఇప్పుడు వాళ్ళు తిట్టడం కంటే మీరు ఘోరంగా తిడుతున్నారు మీరు.
నేను తిట్టింది కాదంటున్నా, యూదులు అన్న మాట మళ్ళీ నువ్వు నన్ను అదే మాట అంటున్నావు.
నేను ఏం అడుగుతున్నా అంటే, మీ ఇంటికి వచ్చి బుక్ ఎవరు ఇచ్చారు సార్? మీ ఇంటికి వచ్చి ఎవరిచ్చారు?
ఇచ్చారు ఇచ్చారు, మా ఇంటికి వచ్చి పాంప్లెట్స్ ఇచ్చారు.
ఎవరిచ్చారు?
యేసుని నమ్ముకో, యేసు లోక, ఆ పాంప్లెట్ చదవమంటావు, నా దగ్గర ఉంది ఇప్పుడు.
పాంప్లెట్ కాదు, నీకు ఇచ్చింది ఎవరు? ఆ వ్యక్తి ఎవరు?
ఎవడొచ్చి నాకేం తెలుసు, ఇంటి ముందు వేసిపోయారు పేపరు. నేను చదువుతాను నీకు పేపర్ చదివి వినిపిస్తే కానీ నీకు అర్థం కాదు.
అంటే
ఒక నిమిషం లైన్లో ఉండి నేను చెప్తాను ఆ పేపర్ కూడా ఏముందో.
ఇగో సార్, పేపర్ చదవకండి, చదవండి, మీకు నచ్చితే ఉంచుకోండి, లేకుంటే గ్యాస్ మీద పెట్టేసి కాలబెట్టేయండి.
ఇప్పుడు కరెక్టే అండి. ఇప్పుడు మీ ఇంటికి వస్తాను సార్, మీ చుట్టాలు ఎవరు అమ్మాయి ఉంటుంది, చేయి పట్టుకుంటా, అయితే రా లేకపోతే లేదంట. ఎందుకు అల్లరి చేయకు నలుగురిలో, నీకు ఇష్టం ఉంటే రా లేకపోతే వదిలేసేయంట. మరి మీరు నేను చేసింది కరెక్టేనా?
చెయ్యి పట్టుకుంటే చెయ్యి నరికేస్తాం మేము.
మరి చూసావు, అది తప్పు కదా. మరి మా ఇంటికి వచ్చి పాంప్లెట్ వద్దురా బాబు అంటే వాడు ఇచ్చేళ్తే వాడు నరకనా మేము చూస్తూ ఊరుకోమంటావా?
నేను అదే చెప్తున్నా, మీరు వాడిని నరికేయండి సార్, మీరు జీసస్ని తిట్టకండి.
నేను నరికేయమంటే నువ్వు చెప్పాలి మరి.
మీ ఇంటికి
నువ్వు ఆ మాట మీ క్రైస్తవులందరికీ నువ్వు వినపడేలా చెప్పాలి. హిందువులు ఇళ్ళకి వెళ్తే సువార్తను వెళ్తే నరికేస్తారు, నేనే నరికేయమని అని చెప్పాను.
మాది నేను
నువ్వు స్టేట్మెంట్ ఇవ్వాలి మరి. నువ్వు స్టేట్మెంట్ క్రైస్తవుడుగా నువ్వేం చేయాలంటే, అరే మీరు సువార్తలు అని చెప్పి హిందువుల ఇళ్ళకి వెళ్తే మీ చేతులు నరుకుతాం, నేను నరుకుతాను రా అని చెప్పి నువ్వు ధైర్యంగా చెప్పగలగాలి కదా.
ఓకే, నేను చెప్తాను, మేము చెప్తాము, మేము చెప్తాము,
మరి చెప్పు, నువ్వు చెప్పు, ఇంకేముంది, ఇంకా అభ్యంతరం ఏముంది నాకు?
మేము చెప్తాము, హిందువుల ఇళ్ళకి వెళ్ళకండి, సువార్తలు చెప్పకండి, మేము చెప్పుకుంటాం.
చెప్పు మరి, అదే నాకు కావాల్సింది. అదే
మీరు బైబిల్ గురించి అసహ్యంగా మీరు మాట్లాడకండి.
మీరు సువార్తలు ఆపేసామని చెప్పి ఎవరైనా క్రైస్తవుల తరపుల నుంచి ఒక మాట చెప్పించండి, మేము కూడా ఆపేస్తాం చెప్పటం. మరి మేము ఎవరితో బైబిల్ గురించి మాట్లాడాం.
మీకు ఎవరి తరఫున చెప్పండి, మీకు ఎవరి తరఫున చెప్పించాలి?
మేము ఆల్ ఇండియా క్రిస్టియన్ అసోసియేషన్ ఉంది, దాని నుంచి చెప్పించండి.
ఎవరు ఆ వ్యక్తి? ఎవరు?
తెలియదు మీరు కనుక్కోండి.
కల్వరి సతీషా?
కాదు కాదు, గూగుల్లో ఉంటుంది చూడండి, ఆల్ ఇండియా క్రిస్టియన్ అసోసియేషన్ కొట్టది వస్తుంది.
మరి ఎవరు?
అది తీసుకొని దాని ప్రకారం మీరు మాట్లాడుకోండి.
అతనితోని మీకు చెప్పిస్తే మీరు ఆపేస్తారు ఇదంతా?
నాకు కాదు బాబు, పబ్లిక్ గా స్టేట్మెంట్ ఇవ్వాలి, క్రైస్తవులు అందరూ చెప్పాలి బాబు, సువార్తలు చెప్పొద్దు, ఆపేసేయండి అని చెప్తే చాలు. ఇంకా మేము మొత్తం మా ఛానల్ ఎమర్జెన్సీ డిలీట్ చేసి పడేస్తాం మేము ఇమీడియట్ గా.
సార్ పబ్లిక్ ఎవరు న్యూసే చేయట్లేదు సార్, మీది తప్ప. ఒకటి మన
బాబు ఒక నిమిషం వేరే కాల్ వస్తుంది, ఒక నిమిషం లైన్ లో ఉండు.
ఓకే.